హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో అయితే మండే రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ 5 AM నుంచి వీడియోని స్టార్ట్ చేశాను. చూసారు కదా, చాలామంది వాకింగ్ కూడా స్టార్ట్ చేశారు. నేను కిచెన్లోకి వెళ్ళే ముందే ఏంటంటే ఇలా బాల్కనీలో కొంచెం సేపు అలా వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ శంకుపువ్వు చెట్టు అయితే వేశానండి. శంకుపూలు 2, 3 అలా వస్తూ ఉంటాయి. సో వాటిని చూడడం కోసం అయితే కంపల్సరీ ఇలా బాల్కనీలోకి వస్తాను. ఇంకొకటి కూడా చెప్పాను కదా, మా అపార్ట్మెంట్ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్ పక్కనే చిన్న వినాయకుని టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ టెంపుల్ చూడడానికి కూడా అట్లా బాల్కనీలోకి అయితే ఒకసారి వస్తాను. వెదర్ అయితే భలే ఉంటుంది అనమాట మార్నింగ్స్ టైంలో. మాకు చెన్నైలో పెద్దగా చలి ఉండదండి. హైదరాబాద్లో అయినా ఇప్పుడు ఆంధ్రాలో అయినా ఎక్కువగా చలి స్టార్ట్ అయిపోద్ది కదా కార్తీక మాసం, అదే నవంబర్ స్టార్ట్ అయ్యేసరికి. బట్ మాకైతే అసలు వేడిగానే ఉంటుంది అనమాట, పెద్ద చలి ఏం ఉండదు అసలు, నార్మల్గానే ఉంటుంది. ఏ డిసెంబర్ ఎండింగ్లోనో జనవరిలో కొంచెం ఉంటుంది అనమాట, అంత ఎక్కువగా ఉండదు. అందుకని ఎక్కువగా చల్లగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇక నేను వంట స్టార్ట్ చేసే ముందే ఏంటంటే ఇల్లు ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టేస్తున్నానండి. ఎలాగో నైటే గిన్నెలు వాష్ చేసేస్తాను కాబట్టి కిచెన్లో పెద్ద వర్క్ ఏం ఉండదు. ఇలా ఇల్లు చేసి వెంటనే తడిబట్ట పెట్టేస్తాను కదా, ఇక బట్టలు కూడా మిషన్ ఆన్ చేసేస్తానండి. ఇక టకటకా ఇలా పనులు చేసుకోవడం వల్ల నాకు హెల్పర్తో కూడా పెద్దగా పనే ఉండదు. టైం టు టైం పనులు చేసేసుకుంటాను కదా. ఇలా మార్నింగ్ మార్నింగే పనులు ఫినిష్ చేయడం వల్ల పెద్దగా hectic కనిపించవు పనులు. ఈరోజు కార్తీక సోమవారం అండి, పూజ కూడా చేసుకోవాలి పొద్దు పొద్దున్నే. గుమ్మం ముందు కూడా పెట్టాలండి. అందువల్ల ఇక నేనే ఇల్లు చేసి తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు సింపుల్గా కోకోనట్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందువల్ల ఇక టకటక వంట అనేది స్టార్ట్ చేయలేదు, చేయాలి. ఇక గుమ్మం ముందు కూడా అలాగే ఊడ్చేసాను కదా, తడిబట్ట పెట్టేసి ముగ్గు కూడా వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఫస్ట్ అయితే వేడి నీళ్ళు తాగేస్తాను, జీరా వాటర్ అయితే తాగుతానన్నమాట. డైటింగ్ పెద్దగా డైటింగ్ ఏం చేయను కానీ కొంచెం కంట్రోల్డ్గా ఏం ఫుడ్ తీసుకుంటే మంచిది అనేది తీసుకుంటూ ఉంటాను. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటానండి షూర్గా. ఇప్పుడు 2-3 వీడియోస్ ఏంటంటే ఇవి పాత వీడియోస్ అనమాట. ఇది ఫస్ట్ మండే కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత అలా ముందు వెనక వీడియోస్ అయితే అవుతూ ఉన్నాయి కదా. ఈ పాత వీడియోస్ ఈ వీక్లో ఫినిష్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి నేను ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో అలాగా కోకోనట్ రైస్ అయితే చేశాను. పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈ క్లిప్ అయితే మాత్రం ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీస్తూ ఉన్నాను వీడియోని. వంట కంప్లీట్ అయిపోయిన వెంటనే ఏం చేస్తానంటే కౌంటర్ టాప్ మీద ఏమైనా పడుంటాయి కదా, ఆనియన్ కట్ చేసినవి కానీ వెజిటేబుల్స్ కట్ చేసినవి కానీ, అవన్నీ ఒక్కసారి తీసి డస్ట్బిన్లో వేసేసి క్లాత్ పెట్టి తుడిచేస్తానండి. కౌంటర్ టాప్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కువగా మనం కష్టపడాల్సిన అవసరం లేదు. కోకోనట్ రైస్ ఇదే ఉందన్నమాట కొంచెం. సో నేను అది బౌల్లో తీసేసి పక్కనైతే పెట్టేశాను. అలాగే ఇక్కడ కాఫీ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ జీరా వాటర్ అనే కాదు, ఒక్కొక్కసారి వామ్ వాటర్ వేసుకుంటాను, ఒక్కొక్కసారి పుదీనా అలాగే చిన్న అల్లం ముక్క కొంచెం పసుపు వేసి తాగుతూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కోలాగా తాగుతూ ఉంటాను. మీతో షేర్ చేసుకుంటాను ఏం తాగుతాను ఏంటి, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమేం తింటాను ఏంటి అనేది షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలండి. నేనే కాదు ఎవరైనా అంతే, వాటర్ తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. అలాగే ఇక తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. మార్నింగ్ పెట్టిన దీపం అన్నమాట ఇక వెలుగుతూ ఉంది. అలాగా ఇక బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయిపోయింది. వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతాను అనమాట. న్యూస్ పేపర్ వస్తుంది కదా, న్యూస్ పేపర్ ఒకసారి చదివేసి అప్పుడు ఇక బట్టలు బయట వేసేస్తాను. వీలైతే ఒక్కొక్కసారి వాకింగ్కి వెళ్తాను, పిల్లల్ని అలా డ్రాప్ చేసేసి కింద. ఒక్కొక్కసారి అయితే ఇక వెళ్ళను అనమాట, రేర్లేండి. బట్ ఆఫ్టర్ డిన్నర్ కంపల్సరీగా వాకింగ్ అయితే చేస్తాము. చాలా మంచిది ఆఫ్టర్ డిన్నర్ వాక్ చేయడము. వీలైతే మీరు మార్నింగ్ చేసుకోవడం మంచిదే. ఒకవేళ కుదరని వాళ్ళు పిల్లలు స్కూల్స్కి వెళ్తుంటారు కదా, వాళ్ళ లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడము, తర్వాత ఇంట్లో పనులు చేసుకోవడమే మనకు సరిపోతుంది కదా. టైం లేని వాళ్ళు ఆఫ్టర్ డిన్నర్ వాక్ చేయండి, చాలా మంచిది హెల్త్కి అయితే. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇక మార్నింగ్ కాఫీ ఏం తాగలేదు, ఇప్పుడే కాఫీ పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకున్న తర్వాత అప్పుడు కాఫీ పెట్టుకుంటున్నాను. కొంచెం లేట్గా వచ్చాయన్నమాట ఈరోజు మిల్క్. సో ఇప్పుడైతే కాఫీ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే లేస్తాం కాబట్టి దాదాపుగా వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోతుందండి. ఇలా ఫినిష్ అయినప్పుడు ఏంటంటే ఎడిటింగ్ వర్క్ కూడా చేసేసుకుంటాను.
ఇప్పుడు కాఫీ తాగిన తర్వాత ఇలా ఇంకా చూపించాను కదా మార్నింగ్ ఇలా ఊడ్చేసి తడిబట్టేసేసి ముగ్గు వేసుకుంటాను అని. ఈ ముగ్గు దగ్గర మాత్రం బాగా టైం టేకింగ్ అండి, కలర్స్తోనే వేయాలి కాబట్టి. ఇక డే టైంలో అంత వీడియో తేలేదు. ఈవినింగ్ అయితే ప్రసాదంగా ఇలా పెసరపప్పు పచ్చి కొబ్బరితో పాయసం చేశాను అనమాట. సో తులసమ్మ దగ్గర అయితే మాత్రం ఇలా ఈవినింగ్ మళ్ళీ ఒకసారి తడిబట్ట వేస్తాను హాల్ అంతా. సో 6 ఆ టైం అవుతోంది. అప్పుడు పూజ రూమ్లో కూడా పూజ చేసుకున్న తర్వాత ముందు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసి తర్వాత పూజ రూమ్లో పూజ చేసుకుంటానండి. డే టైం అంతా కూడా నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇలా ఈవినింగ్ అయితే వీడియో తీస్తూ ఉన్నాను. మార్నింగ్ పూలు పెట్టలేదన్నమాట ఎక్కువగా, టైం సరిపోలేదు. ఎందుకంటే పిల్లలు వెళ్ళే ముందే నేను పూజ చేసేసుకున్నాను కదా ఎర్లీ మార్నింగ్ ఈరోజు, అందువల్ల ఇక ఎక్కువ పూలు పెట్టలేదు. యాక్చువల్గా నాకు పూజ రూమ్లో 1 అవర్ ఈజీగా పడుతుంది అనమాట. పూలన్నీ నీట్గా పెట్టి అన్ని ఫోటోలకి పూలతో అలంకరించుకోవాలి, అలాగే పూజ చేసుకోవాలంటే. అందుకని ఈవినింగ్ పెట్టుకున్నానండి. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, కరెక్ట్గా వెళ్ళే టైంకి ఏంటంటే చాలా పెద్ద వర్షం, ఇక వెళ్ళలేదు. అన్నీ రెడీ చేసుకున్నాను కానీ సరేలే నెక్స్ట్ ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశి ఉందన్నమాట. సో ఆ రోజు వెళ్ళొచ్చు కదా అని ఇంకా ఆ రోజు వెళ్ళలేదు, మండే రోజు. శారీ అయితే మా ధనుష్ ఫస్ట్ బర్త్డే శారీ అనమాట. ఇదైతే చాలా మెమరబుల్ నాకైతే ఈ శారీ. ఆ బ్లౌజ్ అయితే పట్టదులేండి, ఎప్పటిదో బ్లౌజ్ కాబట్టి. సో ఇది మళ్ళీ నేను కుట్టించుకున్నాను, ఈ శారీ కోసం అన్నట్టుగా కుట్టించుకున్నాను. ఈ రోజైతే మా ధనుష్ది బర్త్డే అండి. కొంచెం బిజీ బిజీగా ఉన్నాను, అందుకే ఒక చిన్న ఈ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కోఇన్సిడెంట్ అనే చెప్పొచ్చు, ఈ శారీ గురించి చెప్తూ చెప్తున్నాను అనమాట. అనుకోకుండా ఈ వ్లాగ్లో ఈ శారీ అయితే కట్టుకున్నాను. నాకైతే చాలా మెమరబుల్. నవంబర్ 20 అండి ధనుష్ది బర్త్డే. సో ఈ వ్లాగ్ అయితే మీరు చూస్తూ ఉన్నారు కదా. ఉసిరికాయలు తీసుకొచ్చామండి సండే మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఉసిరికాయ మీద పెట్టడానికని ఒత్తులు అవి రెడీ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట 5కి అలా టెంపుల్కి. గుర్తుంటుందో లేదో అని చెప్పి నైటే ఇక ఈ గిన్నెలో ఒత్తులన్నీ వేసి నెయ్యి వేసి నానబెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా ఇక ఒక బాక్స్లో వేసి వెళ్ళొచ్చు కదా అని అందుకు ప్రిపేర్డ్గా ఉంటానన్నమాట ఇక టెంపుల్కి వెళ్ళాలి అంటే. అలాగే ఈవినింగే అన్నీ రెడీ చేసుకున్నానండి.
నార్మల్ ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తులు, అలాగే పసుపు, కుంకుమ, బియ్యపిండి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా అందుకనే అవేమీ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, ఒత్తులే ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. ఇది అనమాట అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.